Audio Jungle.
నా పేరు భూపతిరాజు రవీంద్రరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగాను, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శిగాను ఉన్నాను. ఈరోజు ఈ విజయవాడలోని ప్రెస్ క్లబ్లో అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఈ రాష్ట్రంలో రేషనలైజేషన్ పేరుతో జరుగుతున్న కొన్ని లోపాలను మా రెవెన్యూ సంబంధించిన విషయాల్లో మేము ముఖ్యంగా మొన్న పదిహేడో తారీఖు జీవో ఫోర్లో లోపాలను చూసి ఈ రాష్ట్రంలో ఉన్న మా గ్రామ స్థాయిలో పనిచేసే విఆర్ఏ సంఘాలు, అలాగే VRO సంఘం, సర్వేర్ సంఘం, మా తోటి డైరెక్టర్ కమిటీ సంఘం, అలాగే రిలేటివ్స్ అన్ని సంఘాలు కూడా ఈరోజు ఒకే తాటి మీదకి వచ్చి ఈ రాష్ట్రంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ని కాపాడుకోకపోతే భవిష్యత్తులో అనేక ఇబ్బందులు జరుగుతాయనే ఉద్దేశంతో అందరూ కలిపి ఏకగ్రీవంగా మేము తీర్మానం చేసుకునే రోజు అందరూ గ్రామ స్థాయిలో ఈ రాష్ట్రంలో అటు విఆర్ఏలు కానీ, విఆర్ఓలు కానీ, విలేజ్ మన సర్వేర్లకు కానీ ఎవరికైనా కానీ నష్టం జరిగితే కలిసి ఐక్యతగా భవిష్యత్తులో కలిసి కార్యాచరణ కూడా ప్రకటించడానికి మీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని కారణంగా భాగంగా ముఖ్యంగా తెలియజేయండి ఏమంటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్న రేషనలైజేషన్లో గత మూడు నెలల నుంచి మీరు చూస్తున్నారు. రేషనలైజేషన్లో రెండు వేల పంతొమ్మిది నుంచి వచ్చిన సచివాలయ వ్యవస్థలో అనేక లోపాలు ఉన్నాయనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏబీసీ కేటగిరీల కింద, అంటే కొన్ని దుక్కుల సచివాలయాలు ఎక్కువ జనం ఉన్నారు, కొంచెం తక్కువ ఉన్నారు అని చెప్పి మూడు కేటగిరీల కింద విభజిస్తూ ఒక సిస్టాన్ని మూడు నెలల నుంచి తీసుకురావడం జరుగుతుంది. దానిలో భాగంగా గతంలో మల్టీపర్పస్ అని చెప్పి ఒక జీవో ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు మాకు పదిహేడవ తారీఖుని జీవో ఫోర్ అని చెప్పి ఒక జీవో ఇచ్చి దాంట్లో మా రాష్ట్రంలో పనిచేస్తున్న సుమారు పదిహేను వేల మంది కేడర్స్ పద్నాలుగు వేల చిల్లర పనిచేస్తున్నాం. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ మా గ్రామ రెవెన్యూ అధికారులను ఒక సచివాలయానికి క్లస్టర్ విధానంలో చూపిస్తూ ఒక సచివాలయానికి మా సర్వేలు చూపించడం జరిగింది. అంటే సుమారు మేము ఏడు వేల ఐదు వందల మంది సర్ప్లస్ అవుతున్నాం. అలాగే సర్వేలు నాలుగు వేల చిల్లర ఆల్ సర్ప్లస్ అవుతున్నారు. అంటే ఈ సర్ప్లస్ అంటే ఏంటి? ఈ సర్ప్లస్ అయిన మా ఉద్యోగుల్ని ఏం చేస్తారనేది ఎక్కడ స్పష్టతగా ఏ జీవోలో చెప్పడం లేదు. ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి.
ప్రభుత్వంతో మేము చెప్పాం, సార్ ఇలా జరుగుతుంది, ఏదో లోపాలు జరుగుతున్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంటే అంటే గతంలో ఉన్న క్లస్టర్ విధానంలో రెండు వేల ఎనిమిదిలో తీసుకొచ్చిన ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ద్వారా కొనసాగింది. ఎందుకంటే అప్పట్లో క్యాడర్స్ పదకొండు వేల చిల్లర ఉంది. అప్పట్లో భూ విస్తీర్ణం ప్లస్ జనాభా ప్రాతిపదికని తీసుకుని క్లస్టర్లు చేయడం జరిగింది. అందుకని రెవెన్యూ విలేజ్లో ఒక్కొక్క రెవెన్యూ విలేజ్ ఒక VRO ఉండటం జరిగింది. అప్పటి నుంచి సిస్టమ్ అలా నడుస్తూ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సచివాలయ వ్యవస్థలో మరలా అప్పటి ప్రభుత్వం టూ రెండు వేల జనాభాకి ఒక రెండు ఉంటే ఉంటే బాగుంటుందని సరిపాలన సంబంధంతో ఇంకో ఆరు వేల మందికి VRA to promotion, direct recruitment promotion ఇవ్వడం జరిగింది. దానివల్ల పదిహేను వేల మంది ఈ రాష్ట్రంలో ఉద్యోగులు ఉన్నారు. ప్రజలు పద్నాలుగు వేలు పనిచేస్తున్నాం. ఇంకా వీఆర్ఏలు ఆ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇవాళ ప్రమోషన్ కోసం ఎదురు చూసే టైంలో ఏడు వేల ఐదు వందల మంది మా వీఆర్ఓలు తగ్గించేస్తారని ఓ పక్కన వీఆర్ఏలు ఆందోళన చేస్తున్నారు, ఒక పక్కన సర్వేలు ఆందోళన చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో అందరూ కూడా గ్రామ స్థాయిలో పనిచేసి వీఆర్ఓలు ఏం జరుగుతుంది, మాకు ఏం జరుగుతుందని తెలియని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఈ రాజధాని ప్రక్రియలో ఇబ్బంది పడుతున్నారు. దీనిలో భాగంగా నిన్న గౌరవ జిఎస్డబ్ల్యూ మంత్రి గారు కూడా నిన్న ప్రెస్ మీట్ చేశారు. మీ ఎవరికి ఉద్యోగాలు తీసేయండి, ఎవరికి ఉద్యోగాలు తీసేస్తారని అనట్లేదు. మేము కూడా గౌరవ మంత్రి గారిని, మా రెవెన్యూ మంత్రి గారిని కలిసినప్పుడు ఒకటి చెప్పారు, మీ రెవెన్యూ సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీకు గతంలో ఉన్న వెయ్యి ఎకరాలకి పదిహేను వందల ఎకరాలకే ఉండాలని చెప్తారు. కానీ ఇప్పుడు ఒక్కొక్క ఇరవై వేల ఎకరాలు, పాతిక వేల ఎకరాలకు ఒక VRO పనిచేసే పరిస్థితి కొన్ని ఏరియాలు, అన్నీ కాదు. అలాంటి పరిస్థితుల్లో జనాభా కూడా పాతిక వేల మంది జనాభా ఉన్నారు. అటువంటిది ఈ రకంగా కొంచెం ఇబ్బంది పడుతుందని మేము గతంలోనే పీపీటీ వచ్చినప్పుడు జిఎస్డబ్ల్యూ పీపీటీ ద్వారా తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అబ్బాయి అన్యాయం జరగదని చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే అధికారులు ఏమో ఆదేశాలు ఇస్తున్నారు. గందరగోళ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో రేషనలైజేషన్ ఏం జరుగుతుందని సచివాలయ సిబ్బంది అన్ని అన్ని రకాల డిపార్ట్మెంట్ నుండి ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం మేము ఏం చేయలేము. ప్రభుత్వం ఒక స్పష్టత ఇచ్చి ఈ రకంగా మీ ప్రమోషన్ ఛానల్ కల్పిస్తున్నాం, సర్వేలకి ప్రమోషన్ ఛానల్ ఉంటుంది, దీనివల్ల ఇలా జరుగుతుందని చెప్పి. అలాగే వీఆర్ఏలు వీఆర్ఓలు ఉన్నారు. వీఆర్ఓలకి ఇదిగో మీకు ఇంతమంది సీనియర్ అసిస్టెంట్ ఖాళీ ఉన్నాయి రాష్ట్రంలో, మీకు వన్ టైం సెటిల్మెంట్గా మీకు మూడు వేల మంది అవకాశం ఇస్తాం అని చెప్పి ఏదో ఒక స్పష్టత అనేది ఇవ్వకుండా ఈ రేషనలైజేషన్లో సిబ్బంది తగ్గిస్తున్నారని చెప్పి గ్రామాల్లో VRO పనిచేయాలంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఈ రాష్ట్రంలో ఉన్న పదిహేను వేల మందికి ఏడు వేల ఏడు వేల మంది పనిచేయాలంటే ఒక మండలంలో ఉన్న ఇరవై సచివాలయాలకి పది సచివాలయాలే మనుషులు ఉంటారు, పది సచివాలయాలు ఉండరు. అప్పుడు ఏమవుతుంది, ప్రజలకు అసౌకర్యం కలుగుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి నష్టం తప్పితే ఉద్యోగులకి కూడా పని ఒత్తిడి అవుద్ది, అటు ప్రభుత్వానికి కూడా ఇబ్బంది. ప్రజలకు సేవలు అందడంలో బాగా లేట్ అవుతుంది. ఇప్పుడే భూ సమస్యలు గత ప్రభుత్వంలో అంటే నూట ఇరవై రోజులు, అప్పట్లో వంద రోజుల సర్వే అంటే మేము వ్యతిరేకించాం. కానీ అప్పట్లో తప్పులు జరిగినాయి అని చెప్పి ఇప్పుడు ఎన్నో లక్షలాది పిటిషన్లు అప్పుడు రీసర్వేలు తప్పులు అంటున్నారు. ఇప్పుడు కూడా నూట ఇరవై రోజుల్లో సర్వే అని చెప్పి ఇప్పుడు అరవై రోజులకి కుదించేసి అరవై రోజుల్లో సర్వే చేయమంటే మరి మళ్ళీ లక్షలాది కాదు, కోట్లాది తప్పులు జరుగుతాయి కదా. ఒకసారి ప్రభుత్వాలు మారిన కింద స్థాయిలో గ్రౌండ్ రియాలిటీ కూడా ఎవరు కూడా కొంచెం పర్యవేక్షించట్లేదు. ఎన్ని రోజుల్లో పని చేయగలరు ఒక వ్యక్తి ఏంటని చెప్పి కింద స్థాయిలో ఎవరు కూడా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోకుండా కొంతమంది అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి మాకు అనిపిస్తుంది. ఎందుకంటే వారు గొప్పకి మేము తొందరగా అయితే ఏం చేస్తామంటే ముఖ్యమంత్రి గారి దగ్గర ఏదో ఇది ఆయన మెప్పు పొందాలని చూస్తున్నారు తప్పితే కింద జరిగే విషయాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ మంత్రి గారికి, లోకేష్ దృష్టి గారికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీ చేయకపోతే అక్కడ వచ్చిన సిస్టమ్స్ ఏదో గాలి లెక్కలు చూపిస్తే అది ప్రభుత్వానికి తీవ్ర నష్టం జరుగుతుంది. మాకు ప్రభుత్వానికి నష్టం జరగకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Demands, demands,
ఎందుకంటే ఏదో కూటమి ప్రభుత్వం గతంలో ఏదో నష్టపోయింది రాష్ట్రం అని చెప్పి కూటమి ప్రభుత్వం కావాలని కోరుకున్నారు అందరూ. కోరుకున్నప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ రకమైన చేస్తే ఇంకా నష్టం జరుగుతుందని చెప్పి ఆవేదన చెందుతున్నాం. అందువల్ల ఈ రాష్ట్రంలో ఏ ఉద్యోగి కూడా, ఎందుకంటే ఇప్పటికే ఒక పక్కన ఐఆర్ రావట్లేదు, పిఆర్సీ రావట్లేదు, ఈ రావట్లేదు అని కూడా ఉద్యోగుల్లో కొంత ఆందోళన ఉంది. ఒక పక్కన అదో ఆందోళన ఉంటే ఒక పక్కన ఈ రేషనలైజేషన్ పేరుతో గందరగోళంలో ఉంటున్నారు ఉద్యోగులు అందరూ. అందువల్ల ప్రభుత్వం ఆలోచించాలి. అంటే అధికారులు రాంగ్ డైరెక్షన్ ఇచ్చి కొంతమంది అధికారులు ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తున్నారని మా అభిప్రాయం.
demands.
అదే దానివల్ల ప్రభుత్వం ఆలోచించి రేషనలైజ్ విషయంలో ప్రస్తుతం పనిచేస్తున్న మా గ్రామ రెవెన్యూ అధికారుల్ని ఒక గ్రామ సచివాలయం ఉండేలాగా నిర్ణయం తీసుకోవాలి. లేదు అందరాగానే సచివాలయ సిబ్బంది సర్ప్లస్ చేయాలంటే కనుక గత ప్రభుత్వం ముందు అంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఉన్న రెవెన్యూ క్లస్టర్ విధానం అంటే ఒక రెవెన్యూ విలేజ్కి ఒక VRO ఉంటారు. ఆ ప్రకారం చూస్తే పదకొండు వేల నూట పన్నెండు మంది, ఇప్పుడున్న పద్నాలుగు వేలు, మూడు వేల మందికి అర్హులైన మా గ్రేడ్ వన్ విఆర్ఓలకి అందరికీ కూడా టెస్టులు పాస్ అయ్యి అన్ని అర్హతలు ఉన్న వాళ్ళకి సీనియర్ అసిస్టెంట్లు, అలాగే ఎంఆర్ఓ ఎంఆర్ఏ పోస్టులు కూడా ఖాళీ ఉన్నాయి. గతంలో ఇద్దరు ఎంఆర్ఏ ఎంఆర్ఏలు ఉండేవారు మండలంలో. ఇప్పుడు ఎంతో ఎంతో పని అవుతాడు, ఒక ఎంఆర్ఏ పనిచేస్తాడు, బోల్డ్ అండ్ పెండింగ్ ఉండిపోతాయి. అది కూడా ఆలోచించట్లేదు ప్రభుత్వాలు. అందువల్ల ఆర్ఏ పోస్టులు మండలాల్లో ఇంకో పోస్ట్ క్రియేట్ చేసి సీనియర్ అసిస్టెంట్ పోటీ రాష్ట్రంలో ఖాళీ ఉన్న సీనియర్ అసిస్టెంట్లు, ఆర్ఏ పోస్టులు అర్హులైన మా విఆర్ఓలతోటి ఆ మూడు వేల మందికి భర్తీ చేస్తే మిగిలిన పదకొండు వేల మంది సర్దుబాటు అయ్యి ప్రతి గ్రామానికి రెవెన్యూలో VRO ఉండడం వల్ల ఈ రాష్ట్రంలో పరిపాలన బాగుంటుంది, రైతుకి సమస్యలు ఏముండవు. లేదంటే కానీ అనేక సమస్యలు ఎక్కువయ్యి రేపు పొద్దున్న ఫ్యూచర్లో అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు మధుబాబు బోరాడు అండి. నేను విలేజ్ సర్వేయర్స్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఆ, గత ఈ ప్రభుత్వం ఇచ్చిన జియో ఫోర్లో ఏముందంటే, వీళ్ళు VRO సంఘ VRO సభ్యులు ఏడు వేల మంది, విలేజ్ సర్వేయర్స్ నాలుగు వేల రెండు వందల మందిని సర్ప్లస్గా చూపించడం జరిగింది. ఈ సర్ప్లస్గా చూపించిన వారికి రేపు ఏంటి వాళ్ళ భవిష్యత్తు ఏంటి? రేపు సర్ప్లస్ చూపించడానికి వేరే డిపార్ట్మెంట్ మెర్జింగ్ ఆప్షన్ ఇస్తున్నారా? మెర్జింగ్ ఆప్షన్ ఇస్తే ఆన్ డ్యూటీ మీద వెళ్తున్నారా, అలా డెప్యుటేషన్ ఉంటుందా, లేకపోతే పర్మనెంట్ ఎంప్లాయీస్గా ట్రీట్ చేస్తారా, వాళ్ళ బేసిక్స్ ఏంటి, వాళ్ళ పేమెంట్ పే స్కేల్ ఏంటి అనేది నిర్ణయించాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రీసర్వే యొక్క విషయం విషయంకి వస్తే, రీసర్వే అనేది చాలా కష్టతరమైన పని అయినా కూడా విఆర్ఓలు, విఎస్లు అందరూ కలిపి చేస్తున్న వర్క్ అది. దానికి టైం లైన్స్ అనేవి గత టైంలో వన్ ఫార్టీ డేస్ ఉన్నదాన్ని మళ్ళీ అరవై రోజులు కుదించారు. ఇప్పుడు మేము అరవై రోజులు కుదించిన దాన్ని ఇప్పటికే చాలా మిస్టేక్స్ జరుగుతున్నాయి, దాన్ని కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఇకపైన అదే అలా కాకుండా ఎక్స్ట్రా టైం లిమిట్స్ ఇవ్వాలని చెప్పి జరుగుతుంది. రీసర్వేకి సంబంధించి రోవర్స్ మరియు ల్యాప్టాప్స్ ప్రొవైడ్ చేయాలని చెప్పి, అదే కాకుండా టైం పీరియడ్స్ అనేవి మెరుగైన టైం పీరియడ్స్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మాకు కావాల్సింది ఏంటంటే గవర్నమెంట్ నుంచి ప్రత్యేకమైన గైడ్లైన్స్ అనేది కావాలి. రీసర్వే చేస్తున్న ప్ర- టైంలో రీ సర్వేయర్లకి ప్రత్యేకమైన.
A P direct recruitment V R O సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈ రోజున ప్రస్తుత మన కూటమి ప్రభుత్వం సంస్కరణలో భాగంగా జీవో నెంబర్ ఫోర్ అనేది రేషనలైజేషన్లో ఎన్నో ఇబ్బందులు గ్రామ రెవెన్యూ అధికారులకి, గ్రామ సర్వేలకి, వీఆర్ఏలకి అన్యాయం జరుగుతున్న దృష్ట్యా మేము చేసే ప్రభుత్వాన్ని మరి ఆ లోపాలు సరిదిద్ది మాకు న్యాయం చేయడానికి మేము మూడు అప్పీల్స్ చేస్తున్నాము. ఒకటి, గత గత రెండు వేల పంతొమ్మిది గ్రామ రెవెన్యూ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకు ముందు ఉన్న చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న పాత వ్యవస్థ ఏదైతే ఉందో రెవెన్యూ వ్యవస్థ పదకొండు వేల నూట పన్నెండు విఆర్ఓల క్యాడర్ స్ట్రెంత్ ఉన్న దృష్ట్యా దాన్నే మరి సచివాలయానికి సంబంధం లేకుండా మరి ఆ వ్యవస్థనే ఉంచాలి. ఉంచి రెవెన్యూ శాఖలో ఎన్నో ఖాళీలు ఉన్నాయి, దగ్గర దగ్గర నాలుగు వేల వరకు ఖాళీలు ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్లు కానీ జూనియర్ అసిస్టెంట్లు కానీ డిపార్ట్మెంట్ టెస్టులు, సర్వే ట్రైనింగు, అన్ని అర్హతలు డిగ్రీ కలిగి అన్ని అర్హతలు కలిగి ఉన్న వాళ్ళకి ఈ సీనియర్ అసిస్టెంట్ మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ పోస్టులో వన్ టైం సెటిల్మెంట్ కింద భర్తీ చేస్తే ఈ సర్ప్లస్గా ఎవరైతే ఉన్నారో గ్రేడ్ టూ విఆర్ఓలు వాళ్ళు మరి గ్రేడ్ వన్లోకి వచ్చి మరి ఎటువంటి గజిబిజి గందరగోళం లేకుండా స్పష్టతగా పరిపాలన సజావుగా జరగటానికి మన కూటమి ప్రభుత్వానికి మా ద్వారా అవకాశం ఉంటుందని విన్నవించుకుంటున్నాము. మేము ఇది ప్రభుత్వ వ్యతిరేక మీటింగ్ కాదు. కొంతమంది ప్రభుత్వ అధికారులు రాంగ్ ఫీడ్బ్యాక్, మాకు సంబంధం లేని జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ శాఖకు తెలియకుండా క్యాడర్ స్ట్రెంత్ ఎలా మారుస్తారండి? వాళ్ళకి ఏం చట్టబద్ధత ఉంది, ఏం రూల్ ఉంది, ఏ ప్రొసీజర్ ఉంది? కాబట్టి ఈ యొక్క లోపాన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వానికి సానుకూలంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ, మా రెవెన్యూ శాఖ మంత్రుల వారు కానీ మీ ద్వారా విన్నవించుకుంటూ మా సభ్యులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా మరి ఈ యొక్క జరుగుతున్న లోపాలని ప్రభుత్వానికి తెలియజెప్పడంలో భాగంగా సానుకూలంగా మరి మాకు న్యాయం జరగటానికే మేము ప్రయత్నం చేస్తామని, మా సమస్యలు సక్సెస్ చేసుకుంటామని మీ ద్వారా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.